Hi, hello, welcome to Sravana health tips. La Mente the mind clinic psychiatric doctor Ravikumar సార్తో ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ నా పేరు. నేను psychiatrist, Erragadda mental hospital, Osmania medical college మరియు లామెంటే the mind clinic.
Schizophrenia వ్యాధితో బాధపడే వ్యక్తి తన జీవితంలో ఎలాంటి మార్పుల్ని తీసుకురావాలి సార్?
Schizophrenia నివారించడానికి మన లైఫ్ స్టైల్లోని చేంజెస్ అనేవి చేసుకుంటూ ఉండాలి. రెండోది, ఇది రెండు విధాలుగా చూడొచ్చు. Schizophrenia వ్యాధి రాకముందే ఎలా ఏం చేయొచ్చు, Schizophrenia వ్యాధి వచ్చాక ఏం చేయాలి. Schizophrenia వ్యాధి రాకముందే నివారించడానికి మనం మెయిన్గా స్ట్రెస్ని ఎలాగ హ్యాండిల్ చేయాలో ఆ టెక్నిక్స్ అనేవి తెలుసుకోవాలి. రెండోది, సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. యోగా, ఎక్సర్సైజెస్, మెడిటేషన్ ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. తర్వాత రిలేషన్షిప్స్ బాగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఫ్రెండ్స్తోని, ఫ్యామిలీ మెంబర్స్తోని ఎక్కువ క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉండాలి. ఐదవది ఏంటంటే మంచి హాబీస్ కలిగి ఉండాలి. ఈ హాబీస్ ఇలాంటివి చేస్తూ ఉంటే like you will be stress free. ఎప్పుడైతే స్ట్రెస్ ఉందో, stress is one of the triggers for schizophrenia. ఆ స్ట్రెస్ కనుక మనం సరిగ్గా హ్యాండిల్ చేసుకోగలిగితే Schizophrenia వ్యాధిని నివారించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. Schizophrenia వ్యాధి వచ్చాక ఏం చేయాలి? ఒకటి, డాక్టర్ చెప్పిన అడ్వైజెస్ తూచా తప్పకుండా పాటించాలి. మందులు రెగ్యులర్గా వేసుకుంటూ ఉండాలి. తర్వాత ఈ యాంటీసైకోటిక్స్ వేసుకోవడం వల్ల తనకి లిపిడ్ ప్రొఫైల్ చేంజెస్ రావడం కానీ, వెయిట్ గెయిన్ కానీ ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తరచుగా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. రెండోది, స్ట్రెస్సార్స్ని ముందే ఐడెంటిఫై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక హాబీ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఫిజికల్ హాబీ ఎక్కువగా ఉంటే మంచిది, ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత రిలేషన్షిప్స్ లైక్ మెయింటైన్ చేస్తూ ఉంటే, ఆ సోషల్ సపోర్ట్ అనేది తీసుకుంటూ ఉంటే ఈ Schizophrenia వ్యాధి రిలాప్స్ కాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు.
స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల Schizophrenia వస్తుందా సార్?
యా, చెప్పాను కదండి, స్ట్రెస్ అనేది ఒక ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్. ఇప్పుడు అక్యూట్ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఉంది, ఒత్తిడి ఉంది, తీవ్రమైన ఒత్తిడి, అది ట్రిగర్ చేస్తుంటుంది ఈ ఆలోచనలోని భావనలోని మార్పులు తేయడం కోసం అన్నమాట. సో స్ట్రెస్ వల్ల Schizophrenia వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
స్కిజోఫ్రెనియాని తగ్గించుకోవడానికి సైక్రాటిస్ట్ని ఎప్పుడు కలవాలి సార్?
ఎంత తొందరగా మనం సైకియాట్రిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అంత తొందరగా అంత మంచి రికవరీ ఉంటుంది, రైట్? మళ్ళీ రిలాప్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ప్రవర్తనలో మార్పు కనబడుతుంది, అరే ఇంతకుముందు ఇలా ఉండేవాడు కాదే అన్న డౌట్ వచ్చిన వెంటనే తల్లిదండ్రులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వెంటనే పేషెంట్ని తీసుకురావాలి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. మన కల్చర్లో ఏమవుతుందంటే ముందు దేవుళ్ళని తిప్పడము, గుళ్ళకు తిప్పడము ఇలాంటివి జరుగుతుంది. Yes, religious support is important, కానీ దీనికి ముందు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే రిలీజియస్ సపోర్ట్, రిలీజియస్ రిచువల్స్ ఇలాంటివి కూడా బాగా హెల్ప్ అవుతుంది.
యోగా, మెడిటేషన్, ఫిజియోథెరపీ ఇలాంటివి Schizophreniaని తగ్గించడానికి ఉపయోగపడతాయా సార్?
యోగా, మెడిటేషన్ అనేది మెయిన్గా స్ట్రెస్ని ఎలా తట్టుకోవచ్చు, ప్రాపర్గా చేసుకోవచ్చు, ప్రాపర్గా హ్యాండిల్ చేయొచ్చు అన్న దానికి బాగా ఉపయోగపడుతుంది. సో యోగా, మెడిటేషన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ అన్ని సైకియాట్రిక్, schizophrenia ఒకటే కాదు, అన్ని సైకియాట్రిక్ డిజార్డర్స్లోని దీన్ని రిలాప్స్ రాకుండా తగ్గిస్తుంది. రెండోది ఆ సైకియాట్రిక్ డిజార్డర్స్కి గురి కాకుండా తగ్గిస్తుంది.
Schizophrenia అనేది ప్రెగ్నెన్సీ వాళ్ళల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
Schizophrenia ప్రతి మనిషిలో వచ్చే అవకాశాలు ఉంటుందమ్మా. ప్రెగ్నెన్సీ అనేది స్ట్రెస్ఫుల్ సిచ్యువేషనే కాబట్టి, స్ట్రెస్ అనేది ట్రిగర్ చేస్తుంది కాబట్టి మానసిక వ్యాధులు రావడానికి. సో ప్రెగ్నెన్సీలో కూడా schizophrenia లక్షణాలు కనబడే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి.
Schizophrenia లక్షణాలు ఉన్న ఒక పేషెంట్ గురించి మీ అనుభవాన్ని ఒకసారి షేర్ చేయగలరా సార్?
ఇందాక చెప్పినట్టే రీసెంట్గానే ఒక పేషెంట్ కలిసారు నన్ను, వచ్చారు, కూర్చున్నారు, చెప్పడం మొదలు పెడుతూనే ఉన్నారు. వీళ్ళలో ఈ పర్టికులర్ పేషెంట్లో ఈ డిజార్గనైజ్డ్ థింకింగ్ అనేది ఉంది, అంటే ఆలోచనలు సరిగ్గా లేవు. సో అది ఎలా తెలుస్తుందంటే మనకి వాళ్ళు వాడే భాషలోనే ఒక మాటకి ఒక మాటకి కనెక్షన్ లేకుండా మాట్లాడుతూ ఉంటుంటారు. అందులోనే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ మీద నా మీద చేతబడి చేస్తున్నారు, అందరూ ఏకమైపోయారు, ఏకమైపోయి నన్ను చంపాలని చూస్తున్నారు అన్న కేసుతోనే వచ్చారనమాట. తనకి అడిగాను, నీకు ఎలా తెలుస్తుందమ్మా నిన్ను అందరు కలిసి ఏకమయ్యారు చేస్తున్నారంటే, వాళ్ళు తను ఏం చెప్పిందంటే నాకు శాటిలైట్ ద్వారా నా ఫోన్ని హ్యాక్ చేసి నా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ తీసేసుకొని నన్ను నా డబ్బులు కాజేయాలని చూస్తున్నారు, చంపాలని చూస్తున్నారు. అలాగే ఒక చేతబడి చేసే వ్యక్తి మీకు కన్సల్ట్ చేశారు, వీళ్ళు కన్సల్ట్ చేసి నా మీద రాత్రి పూజలు చేయిస్తున్నారు, అందుకే నా చేతుల్లో నొప్పి, కాళ్ళల్లో నొప్పి, ఎన్ని మందులు వాడుతున్నా తగ్గట్లేదు అని చెప్పడం మొదలుపెట్టు. నీకు ఎలా తెలిసిందమ్మా వాళ్ళే చేస్తున్నారు అంటే, నేను ఎప్పుడు ఉన్నా వీళ్ళందరూ ఒక గుంపుగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు నా కోసమే, నాకు తెలుస్తుంది. పక్కకి వెళ్ళిపోతారు, ఒక అర కిలోమీటర్ దూరంలోకి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడి నుంచి మాట్లాడుతున్నారు. నీకు వాళ్ళు నీ ఎదురుగా మాట్లాడుతున్నారో కనబడకుండా మాట్లాడుతున్నారంటే నాకు వాళ్ళ మాటలైతే వినిపిస్తున్నాయి, ఎలా చంపాలి, ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా తనకి హాని చెయ్యాలి అని ప్లాన్స్ వేస్తున్నారు, నాకు అవన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. కానీ నేను వెళ్ళి చూస్తుంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉండి మాట్లాడుకుంటున్నారు, దగ్గరగా అయితే మాట్లాడట్లేదు కానీ చాలా దూరంగా ఉండి మాట్లాడుతున్నారు. మరి అంత దూరం నుంచి నీకు వినబడదు కదా అమ్మ అంటే, నాకు వాళ్ళ మాటలైతే స్పష్టంగా వినిపిస్తున్నాయి. సో దీన్ని హాలుసినేషన్స్ ఉన్నాయి తనకి, ఆ భ్రమలు ఉన్నాయి, డెల్యూజన్స్, నన్ను చంపాలని చూస్తున్నారు అన్న భ్రమ ఉంది. ఎలాగ వచ్చింది అంటే ఈ సెకండరీ టు ఆడిటరీ హాలుసినేషన్స్, తనకి ఆ మాటలు వినిపిస్తున్నాయి కదా, ఆ మాటల నుంచి తిను తెలుసుకుంటుంది అన్నమాట.
వీళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు అని. సో ఇది clear case of paranoid schizophrenia.
Schizophrenia చికిత్సలో ఈసీటీ వాడతారు కదా సార్, అది ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది సార్?
ఈసీటీ అనేది ఒక ముఖ్యమైన చికిత్సా విధానం schizophrenia ట్రీట్మెంట్లో. ముఖ్యంగా మేము ముందు పేషెంట్ రాగానే మేము ఎవాల్యుయేట్ చేసిన తర్వాత స్కిజోఫ్రీనిక్ పేషెంట్స్ని ముందుగా యాంటీసైకోటిక్ మందులతోని ట్రీట్ చేయాలని చూస్తాము. ఒకవేళ మందులతోని అవ్వట్లేదు, సరైన రెస్పాన్స్ రావట్లేదు, అప్పుడు ఈసీటీని, ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీని మేము సజెస్ట్ చేస్తాం. లేదా పేషెంట్ వల్ల తనకు కానీ ఇతరులకు కానీ ఏదైనా తీవ్రమైన హాని జరిగే అవకాశంలోని ఫస్ట్ మొదట్లోనే ఈసీటీ చికిత్సా విధానాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళ పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వెంటనే అడ్వైస్ చేస్తాము ఈ ట్రీట్మెంట్ బెటరు అనేసి. లేదా బాగా డిప్రెషన్ ఉండి ఆత్మహత్య భావాలు ఏమైనా కలిగి ఉన్నారనుకోండి, వాళ్ళలో కూడా ఈసీటీని మొదటగానే like first treatment choice, first line of ట్రీట్మెంట్గా మేము దాన్ని ఈసీటీని తీసుకుంటాం. ఈసీటీలో ఏం చేస్తాము అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ పంపించి మెదడులోని.
Thank you sir, schizophrenia గురించి చాలా వివరాలని మాకు అందించారు.
Thank you అమ్మా, నాతో ఇంటర్వ్యూ చేసినందుకు, schizophrenia గురించి ఈరోజు చర్చించినందుకు.
డిస్క్రిప్షన్లో హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అడ్రస్ కోసం డిస్క్రిప్షన్లో ఫాలో అవ్వండి. Please follow Insta and Facebook also.